అందరికీ నమస్కారం. మీతో ప్రాజెక్ట్ GURU.Markets కంపెనీ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి సూచికను మరింత వివరంగా అధ్యయనం చేస్తాము. అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. అధ్యయనంలో ఉన్న కార్పొరేషన్ యొక్క ప్రతి పారామీటర్ను మరింత నిశితంగా అధ్యయనం చేయాలని మేము సూచిస్తున్నాము. మేము సంస్థ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను పరిశీలిస్తాము. Byrna Technologies Inc ticker B Y R N. ఈ సమీక్ష ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రస్తుత సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ Byrna Technologies Inc ఉపవర్గానికి చెందినది. మిలిటరీ సిస్టమ్స్ మదింపులో ఇరవై ఆరు కంపెనీలు పాల్గొంటున్నాయి. మేము వీడియో ముగింపులో ఆర్డర్ నిర్ణయాలను పరిశీలిస్తాము. సందేహాస్పద సంస్థ యొక్క ఫలితం పది పాయింట్లలో రెండు పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు రెండు పాయింట్ మూడు పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే సాధారణంగా మార్కెట్ ఫ్రేమ్వర్క్లో మేము చూస్తాము మొత్తం మార్కెట్ మొత్తం సగటు రేటింగ్ ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు కోసం రెండు పాయింట్ ఐదు పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Byrna Technologies Inc కంపెనీ షేర్ల ధరల కదలికను పోల్చడం ద్వారా Byrna Technologies Inc మరియు ఉపవర్గం షేర్లు గత పన్నెండు నెలల స్టాక్ని మనం చూడవచ్చు. Byrna Technologies Inc నూట ముప్పై నాలుగు పాయింట్ మూడు శాతం డైనమిక్స్ చూపించింది. ఇరవై ఆరు శాతం మంది సబ్ కేటగిరీలో ధరలను మార్చడాన్ని వ్యతిరేకిస్తున్నారు. Company market capitalization Byrna Technologies Inc సున్నా ఐదు బిలియన్ల విలువ ఆరు వందల ఇరవై మూడు డాలర్లు బిలియన్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ ఒకటి ఐదు బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ ఆరు సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ నూట యాభై రెండు బిలియన్ డాలర్లు. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Byrna Technologies Inc stock market capitalization assessment విషయంలో ఉపవర్గంలో సున్నా పాయింట్ సున్నా ఎనిమిది ఒకటి శాతం, పుస్తక విలువ క్యాపిటలైజేషన్ సున్నా పాయింట్ సున్నా మూడు తొమ్మిది శాతం. మార్కెట్ యొక్క కంపెనీ వాటా మూల్యాంకనం మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడు మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ ఆర్థిక బాధ్యతలు సున్నా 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 రెండు బిలియన్లు.
పుస్తక విలువ నిష్పత్తికి రుణం ఈక్విటీలో నాలుగు శాతం. కంపెనీ రుణ పనితీరు చాలా బాగుంది, రెండు పాయింట్లు. కంపెనీ మార్కెట్ ధర మరియు లాభాల నిష్పత్తి ముప్పై నాలుగు పాయింట్ మూడు, ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం ఆమోదించదగినది సున్నా పాయింట్లు. గత పన్నెండు నెలల లాభాలు పదిహేను డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల్లో భవిష్యత్తు లాభాలు పదిహేడు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి నాలుగు పాయింట్ తొమ్మిది. ఉపవర్గం రెండు కోసం సగటు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం చెడు మైనస్ ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం ఒక వంద డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలలకు అంచనా వేసిన ఆదాయం నూట పది డాలర్లు మిలియన్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే భవిష్యత్ అమ్మకాల సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకాల మార్జిన్ పద్నాలుగు పాయింట్ మూడు శాతం, ఉపవర్గంలో సగటు ఆరు పాయింట్ తొమ్మిది శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య ప్రకారం కంపెనీ వాటా సున్నా పాయింట్ సున్నా రెండు నాలుగు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే రెండు వందల ముప్పై ఎనిమిది శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం మూడు వేల పంతొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గానికి ఇది ఎనిమిది వందల తొంభై ఏడు వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధనం మొత్తం మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం ఎనభై ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గానికి సగటు ముప్పై ఒక్క నాలుగు వేలు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక ఉద్యోగికి సంస్థ యొక్క ఆదాయం ఆరు వందల ఇరవై డాలర్లు వేలు. ఉపవర్గంలో నాలుగు వందల యాభై మూడు వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం యొక్క వాటా మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒకటి పాయింట్ ఎనిమిది శాతం సబ్ కేటగిరీ సగటుతో పోలిస్తే షార్ట్ చేయబడిన షేర్ల సంఖ్య ఇరవై మూడు పాయింట్ మూడు శాతం.
సాంకేతిక సూచిక R S I పద్నాలుగు కంపెనీకి ముప్పై ఏడు శాతం స్థాయిని చూపుతుంది. Byrna Technologies Inc ఉపవర్గానికి ఈ స్థాయి అరవై రెండు శాతం. కంపెనీ షేర్ల విలువ దాదాపు ఇరవై రెండు డాలర్ల ఇరవై సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు ముప్పై ఎనిమిది డాలర్ల నలభై తొమ్మిది సెంట్లు. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది మీకోసం అందుబాటులో ఉంది. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ ఈ సీజన్లో మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. సెక్యూరిటీల విశ్లేషణ ఫలితంగా Byrna Technologies Inc సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఒక్కో షేరుకు ఇరవై రెండు డాలర్ల ఇరవై ఒక్క సెంట్లు చొప్పున కొనుగోలు ఆర్డర్ తెరవండి. కంపెనీ సాపేక్షంగా అధిక రేటింగ్ మరియు ధర డైనమిక్స్ కలిగి ఉన్నందున ఈ ఒప్పందం ప్రారంభించబడింది. అకిమ్ యొక్క ఇండెక్స్ అసెస్మెంట్ విధానాన్ని ఉపయోగించి సంస్థ అంచనా వేయబడింది. లాభం ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ పది పాయింట్ ఏడు ఐదు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే ఆగస్టు ముప్పై ఒకటి రెండు సున్నా రెండు ఐదున ఎక్స్చేంజ్ ట్రేడింగ్ పూర్తయిన తర్వాత లావాదేవీ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ సిఈఎల్సి అమ్మకానికి బ్యాలెన్సింగ్ లావాదేవీ అవుతుంది. బ్యాలెన్సింగ్ ఆర్డర్పై వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్ మరొక ఆర్డర్ వాస్తవ ధర వద్ద నిర్ణయించబడుతుంది. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets.